నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత సైన్యం పహల్గామా ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంది. చేసిందంతా చేసి హాయిగా దాయాది ఛత్రఛాయలో సేద తీరుతున్న రాక్షసులను ఆపరేషన్ సింధూర్ పేరుతో అంతం చేసింది. బుధవారం అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు భారత సైన్యం, నావికాదళం, వైమానిక దళం సంయుక్తంగా ఆపరేషన్ సింధూర్ని నిర్వహించాయి. తొమ్మిది ఉగ్రవాద శిబిరాలపై ఏకకాలంలో ఇరవై నాలుగు క్షిపణులతో దాడులు చేశాయి. కేవలం ఇరవై నాలుగు నిమిషాల్లోనే ఇస్లామిక్ ఉగ్రవాదుల స్థావరాలను ఖతం చేసేశాయి. ఈ ఉగ్రదాడితో ఇస్లామిక్ ఉగ్రవాద మూకలు కకలావికలమయ్యాయి. వీటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఈ ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం అత్యాధునిక ఆయుధాలను ఉపయోగించింది. ఆత్మాహుతి డ్రోన్లు, స్కాల్ప్ క్షిపణులు, హ్యామర్ బాంబులను వాడినట్లు సమాచారం. అలాగే ఆత్మాహుతి డ్రోన్లను కూడా వినియోగించినట్లు తెలుస్తోంది. స్కాల్ప్ క్షిపణులను స్టార్మ్ షాడో అని అంటారు. వీటిని ఫ్రాన్స్ అభివృద్ధి చేసింది. దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను కూడా ఛేదించే సామర్థ్యం వీటి సొంతంగా చెబుతుంటారు. ఇక భవనాలు, బంకర్ల ధ్వంసం చేసేందుకు హ్యామర్ అన్న బాంబులను వాడతారు. అయితే వీటిని ఎంత ఎత్తు నుంచి ప్రయోగిస్తే అంత ఫలితం ఉంటుంది. వీటి లక్ష్యానికి యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచే ప్రయోగించవచ్చు. ఏదేమైనా కానీ ఇరవై నాలుగు గంటల్లో ఇర సారీ ఏదేమైనా కానీ ఇరవై నాలుగు నిమిషాల్లో ఇరవై నాలుగు క్షిపణులను ఉపయోగించి భారత సైన్యం పహల్గామా ఉగ్రదాడి రక్తంతో భరతమాతకు సింధూరాన్ని దిద్దాయి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. జాతీయవాదానికి సంబంధించి భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనం ఉంటే మన సబ్స్క్రిప్షన్ ఇంకా రెండు లక్షల దగ్గరే ఉంది. కాబట్టి దయచేసి ఎలాగైనా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కుటుంబాన్ని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయమే ఈరోజు ఈ ఛానల్ నిలబడి ముందుకు నడుస్తుందండి. మీరే మా ఇన్స్పిరేషన్, మీరే మా బలం, మీరే ఏదైనా సాధించాలి అనే మా పట్టుదలకు ఆత్మవిశ్వాసం. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టి ఇంకా మంచి మంచి కంటెంట్ని వెంటనే మీకు లైవ్లో అందించడానికి ప్రయత్నం చేస్తున్నా. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా కూడా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ప్రతిరోజు చెప్తున్నాం, చిన్న యాడ్ చాలామంది బిజినెస్ మ్యాన్స్ చూస్తూ ఉంటారు, కానీ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. Please support us. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియచేయండి. జై హింద్, జై భారత్.